హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు తుళ్ళులండి, తుళ్ళులు తెచ్చారండి. తుళ్ళులు చింతకాయ వేసి పులుసు పెడతానండి. అది ఎలాగ ఏంటో చెప్తాను మీకు. మొన్న నరసాపురం వెళ్ళారండి. నరసాపురం వెళ్తే అక్కడ నుంచి కొంచెము ఎదరికి లచ్చేశ్వరం ఉందండి. ఆ లచ్చేశ్వరం వెళ్ళి తీసుకొచ్చారన్నమాట అండి తుళ్ళులు. అక్కడే దొరుకుతాయండి నరసాపురాన్ని కానీ అక్కడ కానీ ఫ్రెష్ దొరుకుతాయి కదండి, తాజా అప్పటికప్పుడు పట్టినవి. చింతకాయలు వేసి పులుసు పెడదామని ఉంచానమాట అండి. ఇప్పుడు పెడతాను చూద్దురుగానండి. ఫస్ట్ చింతకాయలు శుభ్రంగా వాష్ చేసేసుకుని అవి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టేసుకుందామండి. గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టానండి. ఒక గిన్నె పెట్టి గ్యాస్ వెలిగించానండి. అది మనం ఖాళీగా ఉన్న గిన్నె పెట్టుకుని చేపల కూర వండుకున్నాం అనుకోండి, ఖాళీగా ఉండి చేప ముక్కలు ఎడవమాట అండి. ఓకే అండి, అంత ఖాళీగా ఉన్నదే గిన్నె పెట్టుకున్నాను అనమాట అండి. చేపలకు ఉపయోగించేదేనండి ఇది గిన్నె. ఓకే అండి, కొంచెం వేడయిన దాకా ఉంచుదామండి గిన్నె. అదిగోండి గిన్నె వేడయింది కదండి, నూనె పోసుకోవచ్చండి. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నానండి. చేపల కూరకు బాగుంటుందని వేరుశనగ నూనె వేసానండి. కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, అంటే చేపల కూర కదండి, అందుకు కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా మధ్యన నాట్లు పెట్టుకుని వేసుకుంటున్నానండి. చేపల కూరలు ఇలాగే వేసుకోవాలండి, మధ్యన ఒక్క నాటు పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట అండి. ఇదిగోండి ఇలాగ చాకుతో ఇలా నాటు పెట్టుకున్నాం అనుకో సరిపోద్దండి. ఇలాగే బాగుంటాయండి చేపల కూరలో పులుసులో. పచ్చిమిరపకాయలు కూడా కలిపేసుకోవచ్చండి, బాగుంటాయి, పుల్లగా ఉంటాయి, పులుసు వెళ్తుంది కదండి. ఓకే అండి, కొంచెం సేపు మగ్గబెట్టుకోవచ్చు ఉల్లిపాయ పేస్ట్. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి, రెండు టమాటాలు తీసుకుని మిక్సీ పట్టుకున్నానండి మెత్తగా. మిక్సీయే పట్టుకోవాలండి ఉల్లిపాయలైనా టమాటాలైనా, బాగుంటుందండి చేపల కూరలో. చాలామంది ముక్కలు కోసుకుని వేసుకుంటారు కానండి, ముక్కల కంటే ఇలాగ గ్రేవీ పట్టుకుని వేసుకుంటేనే బాగుంటుందండి. ఒక ఐదు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు టమాటా వేపుకొచ్చండి. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. పచ్చి వాసన పోయిందండి, ఒక ఐదు నిమిషాలు అయిపోయాను. ఇప్పుడు కొంచెం ఉప్పు కానీ సాల్ట్ కానివ్వండి వేసుకోండి. ఎంతైతే రుచిగా వేసుకుంటారో అంత వేసుకున్న తర్వాత చూసి వేసుకుందరు కానీ తర్వాత కారం అండి, కారం కూడా ఎక్కువే పడుతుందండి. ఓకే అండి, నేనైతే మూడు స్పూన్లు వేసుకుంటానండి. కొంచెం వాటర్ పోస్తున్నానండి, బుల్లి గ్లాసుడు, ఎక్కువ వేయట్లేదండి. మళ్ళీ పులుసు వేసుకుంటాం కదా, దానికోసమని తక్కువ వేసాను. ఒకసారి కలిపేసుకోవచ్చు.
చాలా బాగుంటాయండి ఇవి చేపలు. మనం గోదావరి పక్కన ఉంటాం కదండి, గోదావరి సైడ్ వాళ్ళందరికీ చక్కగా గోదావరి చేపలు దొరుకుతాయండి మనకి కదండి. గోదావరి వాళ్ళందరం ఒక అదృష్టం చేసుకున్నామండి. చేపలు ఏ చేప కావాలితే ఆ చేప తినడానికి బాగుంటుంది మనకి కదండి. ఓకే అండి, ఇది శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. ఇందులో వేసేసుకుంటున్నాను. అక్కడే చేయించుకొచ్చేసారండి మా ఆయన గారు. అక్కడ ఒక అమ్మాయి చేసేసి ఇచ్చేసిందండి, బాగానే చేసేసింది. తోమేసి చేసేసి ఇచ్చేసిందండి చేపలు పోసేసి. లేకపోతే చేపనే తీద్దును మీకు వీడియో. అదిగోండి, అలాగే జాగ్రత్తగా ఒక్కొక్క సైడ్కి ఒక్కొక్క ఇలా పెట్టుకున్నాం అనుకోండి ఖాళీగా, అప్పుడు మనం తీసుకోవడానికి ఇబ్బంది ఉండదండి చేప తీసుకోవడానికి. అందుకోసమనే పెద్ద గిన్నె పెట్టుకోమన్నానండి నేను. చూసారు ఎంత బాగున్నాయో. సిమ్లో పెట్టేసి మూత పెట్టుకుందామండి ఒక్క ఐదు నిమిషాలు. ఈ లోపల ఆ చింతపండు ఉడికిపోయింది కదండి, దాన్ని గుజ్జు తీసుకుందామండి. ఐదు నిమిషాలు అయిందండి, సిమ్లో పెట్టాను కదా, ఒకసారి మూత తీసి చూద్దామండి. అదిగోండి, సిమ్లో పెట్టిన వల్ల అలా ఉందండి. ఓకే అండి, నేను చింతపండు గుజ్జు ఒక అర లీటర్ వరకు తీసుకున్నానండి. చింతకాయలు అదండి, చింతకాయలైనా చింతపండు అయినా మీ ఇష్టం, ఎంత ఉండి ఏముంటే అవి తీసుకొచ్చండి. శుభ్రంగా ఇందులో పోసేసుకోవచ్చండి. మీకు పులుపుకి సరిపడంత ఎంత అయితే కావాలో అంత చింతపండు నానబెట్టుకోండి. చింతకాయలు అయితే చింతకాయలైనా అలాగే నానబెట్టుకోండి. ఓకే అండి, చింతకాయలు తక్కువ ఉన్నాయనుకోండి, చింతకాయలు వేసుకోవాలనుకుంటున్నారు అనుకో, ఆ చింతకాయలు ఉడకబెట్టుకుని కొంచెం చింతపండు అందులో మిక్స్ చేసుకుని అలాగైనా పులుసు వేసుకోవచ్చండి. ఓకే అండి, ఒకసారి తిప్పేసుకుందామండి. చేపల కూర మ్యాక్సిమం ఇలాగే తిప్పుకోవాలండి. గరిటె పెట్టి తిప్పామనుకోండి ముక్కలు ఇడిపోతాయి అన్నమాట అండి. అలా తిప్పేసుకునండి ఒక్క పదిహేను నిమిషాలు మూత పెట్టేద్దామండి. అలా స్లోలోను కదా హైలోను కదండి, సమానంగా పెట్టుకుని మూత పెట్టేసుకోవచ్చండి. ఒకసారి మూత తీసి చూద్దామండి ఎలాగుందో. అదిగోండి, ఇంకా కొంచెం వాటర్ ఉంది కానీ బాగానే ఉందండి. కొంచెం మేము కరివేపాకు కాడలతో వేసుకుంటున్నానండి. చేపల కూరలు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఒక స్పూను ఫ్రెష్గా ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. మసాలా అయితే ఏమీ వేసుకోవట్లేదండి నేను. చింతకాయ వేసుకున్నాను కదండి, మళ్ళీ మసాలా వేసాను అనుకో మళ్ళీ వేరే ఫ్లేవర్ వచ్చేస్తుందండి. అందుకని నేను మసాలా వేసుకోవట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే నీసు స్మెల్ రాకపోకుండా వేసానండి. ఓకే అండి, ఒకసారి కలుపుకునండి. ఉప్పు పులుపు అన్నీ చూసుకోండి. కారం ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోండి. ఓకే అండి, గరిటెట్టుకోకుండా ఇలా తిప్పుకునేలాగా చూడండి మ్యాక్సిమం. అప్పుడు ముక్కలు అలాగే ఉంటాయండి, అసలు ఒక్కటి కూడా ఇరగదు. ఓకే అండి, ఉప్పు చూస్తాను, చూసి సరిపోకపోతే కొంచెం వేసుకుంటానండి. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ ఉందండి, వేసుకుంటున్నాను. చేపల కూరలో ఉప్పు పులుపు కారం అన్నీ సమానంగా ఉంటేనే కూర టేస్ట్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, ఒకసారి కలుపుకుందామండి.
కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి, కాడలతో వేసుకుంటున్నానండి నేను. మూత పెట్టేసి ఒక ఒక ఐదు నిమిషాలు కానీ ఆరు నిమిషాలు కానీ ఉంచుదామండి. ఒకవేళ మీకు ఎక్కువ పులుసు కావాలి అనుకుంటే ఆఫ్ చేసేసుకోవచ్చండి. నాకైతే కొంచెం ఎగరాలండి, అందుకనేసి నేను ఇంకా కొంచెం ఒకసారి మూత పెట్టుకుంటానండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. అదిగోండి ఎగిరిపోయిందండి, ఇంకేమీ నూనె పైకి తేలిపోయింది కదండి, ఇంక ఎగిరిపోయినట్టే కూర. అదిగోండి చూడండి, పొగలు వచ్చేస్తుందండి. చూసారా ఎంత బాగుందో ముక్క, ఎడవలేదండి అసలు కూర. అలా ఉండాలండి, అలా ఖాళీగా వండుకోవాలి. ఓకే అండి, గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుంటానండి కూర. అదిగోండి కూర రెడీ అయిపోయింది. చేపలు చింతకాయ రెండు రెండు తోకలు రెండు తలకాయలు అన్ని ముక్కలు అలాగే ఉన్నాయండి. చూడండి, ఒక ముక్క తీసి చూపిస్తాను మీకు ఎంత బాగుందో. అదిగోండి చూసారా, అదిగోండి ముళ్ళులు ఉండవండి చేప అస్సలు, మయం ముళ్ళు ఒకటేనండి. అదిగోండి చాలా బాగుంటుందండి కూర కూడా. అదిగోండి చూడండి, ఒక్క ముళ్ళే ఉంటుంది అన్నమాట అండి, ఇంకేమి ముళ్ళులు ఉండవండి. చిన్నపిల్లలకైనా ఇబ్బంది ఉండదండి, చక్క పెట్టేయచ్చు. చూడండి ఎంత బాగుందో. ఓకే అండి, రైస్లోకి ఒక ముక్క వేసుకుని వేడి వేడి చేపల కూర, వేడి వేడి అన్నం. ఇది చూసారా పచ్చిమిరపకాయ, చాలా బాగుంటుందండి చేపల కూరలో పచ్చిమిరపకాయ. నాకైతే చాలా ఇష్టమండి, నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, తినేయాలి గమ్ముని. ఓకే అండి, చాలా చాలా బాగుంటుందండి. నాకు తోక అయితే ఇష్టం ఉండదండి, తోక నేను తినండి, నాకు ఇష్టం ఉండదు తోక అయితే. చూడండి, నాకు ఈ ముక్కలు అంటేనే ఇష్టమండి, అందుకే ఇవే తింటాను. అదిగోండి పచ్చిమిరపకాయలు ఈసారి ఎప్పుడన్నా పులుపులో తీసుకుని మీరు ఒకసారి అన్నంలో కలుపుకుని తినండి. చేపల కూరలో అయితే తినలేని వాళ్ళు ఎవరైనా సరే చాలా బాగుంటాయండి పచ్చిమిరపకాయలు. నేను ఇప్పుడు కలుపుకుని తినేస్తానండి. ఓకే అండి, నచ్చిందండి చింతకాయ చేపలు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.